హాయ్ అండి, welcome back to our channel. మరో లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నేను మొన్న sprouts బాయిల్ చేయడానికి స్టెయిన్లెస్ స్టీల్ అని ఒకటి బుక్ చేశా కదా ఆన్లైన్లో. దాంట్లో అయితే ఫస్ట్ టైం sprouts తయారు చేశాను. చాలా బాగా కుక్ అయినాయండి. అంతకుముందు అయితే నేను ఒక కళాయి పెట్టేసి తర్వాత ఒక ప్లేటు పెట్టేసి దాంట్లో sprouts వేసి ఉడికిచ్చేదాన్ని. మీకు చాలా వీడియోస్లో పోస్ట్ చేశా కదా. ఎప్పుడన్నా డ్రైగా తినలేనప్పుడు ఇట్లా బాయిల్ చేసి తాలింపు వేసుకొని తినొచ్చు, చాలా మంచిదనేసి. ప్రతిరోజు అలా బాయిల్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉందనేసి నేను ఆన్లైన్లో బుక్ చేశాను. సర్లే దాంట్లో ట్రై చేద్దామని ఫస్ట్ టైము ట్రై చేశాను. ఇంకా అది మీకు యూజ్ చేసిన తర్వాత ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేదు. మల్టీపర్పస్గా ఉపయోగించుకోవచ్చండి. ఈరోజు నేను ట్రై చేద్దామనేసి sprouts అలాగే ఇడ్లీ కూడా వేసానన్నమాట. ఒకేసారి మనం రెండు మూడు పనులు చేసేసుకోవచ్చు చక్కగా. భలేగా ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో కుక్ అయిపోయినాయండి. ఇవైతే చిట్టి ఇడ్లీ ప్లేటు. మనకి ఇడ్లీ పెద్దవి కావాలన్నా ఆ ప్లేట్స్ కూడా ఉన్నాయి. అవి అయితే రెండు వచ్చినాయండి. మీకు లాంగ్ వీడియో పోస్ట్ చేశాను కదా. ఎప్పుడు పెద్ద ఇడ్లీ కదా మనం తినేసి సర్లే అనేసి చిట్టి ఇడ్లీ వేసానండి. భలే క్యూట్గా ఉన్నాయి. ఇంకా sprouts అయితే అడుగున పెట్టేశాను, పైన అయితే ఇడ్లీ ప్లేట్ పెట్టేశాను. వాటితో పాటు చక్కగా sprouts కూడా కుక్ అయిపోయినాయి. చూడటానికి అలా ఉన్నాయా, భలే సాఫ్ట్గా వచ్చినాయండి. నార్మల్గా అయితే మనకి ఇడ్లీ అంటే ఓకే స్పీడ్గానే కుక్ అయిపోతాయి, కానీ sprouts కొంచెం హార్డ్గా ఉంటాయి కదా, అవి కుక్ చేయడానికి కొంచెం టైం పట్టిద్ది విడిగా అయితే. కానీ దీంట్లో ఇడ్లీతో పాటే చక్కగా కుక్ అయిపోయినాయండి. ఒక్క నిమిషం కూడా నేను ఎక్స్ట్రా మళ్ళీ బాయిల్ చేయలేదు. ఇడ్లీతో పాటే అవి కూడా కుక్ అయిపోయినాయి. అంటే చెక్ చేద్దాము కొత్త పాత్ర కదా అనేసి రెండు ఒకేసారి పెట్టేశాను. ఇంకా మనకి ఆవిరికుడం వేసుకోవటానికి, లేకపోతే మినపప్పుతో కానీ లేకపోతే దోసపిండితో కానీ దిబ్బ రొట్టెలాగా ప్రిపేర్ చేసుకుంటారు కదా, అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆ ప్లేట్స్ కూడా ఉన్నాయి. సర్లే ఇంకా ఈరోజైతే ఫస్ట్ టైము sprouts అను అట్లాగే ఇడ్లీ ప్రిపేర్ చేశాను. చిట్టి ఇడ్లీ చాలా సాఫ్ట్గా వచ్చినాయి. కరెక్ట్గా నాలుగైదు నిమిషాల్లో ఉడికిపోయినాయండి. మెయిన్ నాకు యూజ్ ఏంటంటే ఇడ్లీది కూడా స్టీల్ది పాత్ర ఉంది. కేవలం sprouts కోసమే నేను ఇది ఆన్లైన్లో బుక్ చేశాను. కానీ కుక్ అవుతాయో లేదోనని ఒక అనుమానం అయితే ఉండిద్ది కదా మనకి. అందరూ చెప్తారు ఓకే, కానీ మనం ట్రై చేస్తే కానీ మనం నమ్మం.
నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి. ఈ పాత్ర బుక్ చేసుకొని హ్యాపీగా అనిపించింది. స్ప్రౌట్స్కి మెయిన్ ఇంపార్టెంట్ ఇవ్వాలి కాబట్టి ఇవి కూడా చక్కగా కుక్ అయిపోయినాయి. ఇంకా ఇవి కుక్ అయ్యేలోపు నేను క్యారెట్ అవి తురిమేశాను. ఇంకా అలాగే మా బ్రేక్ఫాస్ట్ స్ప్రౌట్స్తో పాటు కొన్ని బాదం పప్పు, అలాగే గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు నానబెట్టానండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత లంచ్కి అయితే నేను royyalucurry ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా స్పెషల్ అండి royyalucurry మాత్రం. ఎవరన్నా కొత్తగా ట్రై చేసే వాళ్ళు చూసారంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత ప్రాసెస్ అయితే సింపుల్గా చూపిస్తాను చూడండి. ప్రాన్స్ అంటే చాలామంది ఇష్టపడతారండి. కాకపోతే అవి క్లీనింగ్కి మాత్రం చాలామందికి రాదు. మనకి వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారు కదా. అలా క్లీన్ చేసి వచ్చిన తర్వాత కూడా మనకి రొయ్య చూసారా, ఇలా మధ్యలో కట్ చేసామంటే ఇట్లా నల్లటి దారం అనేది ఉండిద్ది. అది మాత్రం కంపల్సరీగా తీయాలి. మనకు అప్పుడే కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది రాదు. కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. నీచు వాసన అంటారు కదా చేపల కర్రీకి కానీ రొయ్యల కర్రీకి కానీ, అలా అయితే అస్సలు ఉండదండి. కొంచెం టైం తీసుకొని అయినా కూడా మంచిగా ఇట్లా క్లీన్ చేసుకోండి. మనకి రొయ్యలు తీసుకురాగానే పైన కనిపిస్తూనే ఉంటాయి సన్నగా బ్లాక్గా దారంలాగా. మధ్యలో సన్న చాకు పెట్టి ఘాటు పెట్టేసామంటే ఈజీగా వచ్చేస్తాయి. ఒక్క పది నిమిషాలు కూర్చొనైనా కూడా మంచిగా అవి తీసేసేయండి, మీకు తేడా ఈజీగా తెలిసిద్దండి. ఇంకా ఇవి శుభ్రం చేసేటప్పుడు మాత్రం సాల్ట్, పసుపు, అలాగే కొంచెం నిమ్మరసం వేసి ఇట్లా మంచిగా కలిపేసి రెండు మూడు సార్లు వాష్ చేశారంటే చాలా అంటే చాలా బాగుంటాయండి, ఫ్రెష్గా అనిపిస్తాయి. మనకి చేపలు క్లీన్ చేసేటప్పుడు కూడా సేమ్ ఇట్లానే క్లీన్ చేశారంటే పైనుండే నలుపు అంతా పోయి మనకి వైట్గా వస్తాయి. కొంచెం కూడా బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రావు. కర్రీ చేసేటప్పుడు కానీ గిన్నెలో కడిగేటప్పుడు కానీ అలా కొంచెం నీచు వాసన వచ్చింది కదా, అలా రాకుండా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనకు కొంచెం టైం పట్టిద్దండి ఇవన్నీ ఇట్లా క్లీన్ చేయటానికి. తర్వాత కర్రీ చేసుకోవటం చాలా అంటే చాలా సింపుల్. royyalucurry సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందు మాత్రం కంపల్సరీగా ప్రాసెస్ చేయండి. తర్వాత అయితే ఇంకా రొయ్యలు చాలామంది డైరెక్ట్ కర్రీలో వేసేస్తారు, అట్లా అయితే అస్సలు వేయకూడదు. మనకి కొంచెం సాల్ట్ పసుపు వేసి స్టవ్ మీద పెట్టేసామంటే చికెన్లో కనుక వాటర్ వచ్చిద్ది కదా మనకి, సేమ్ రొయ్యల్లో కూడా వచ్చిద్ది. ఆ వాటర్ అంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఇంకా వడగిన్నెలోకి రొయ్యలు తీసేసుకొని ఆ వాటర్ పారబోసారంటే కర్రీ మాత్రం చాలా బాగుండిద్ది. డైరెక్ట్గా మీరు కర్రీ చేసుకోకుండా అదే మాత్రం.
ఫస్ట్ మనం royyalucurry ప్రిపేర్ చేసుకోవటానికి ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. చూసారా ఎంత పని ఉందో. చాలామంది రొయ్యలు తీసుకొచ్చి జస్ట్ అట్లా కడిగేసి వేస్తూ ఉంటారు. అలా వేయకూడదండి. లోపల ఉన్నదంట నేను చూపించా కదా, అలా వాళ్ళు చెప్తే తెస్తారు, లేకపోతే మనం ఇంటికి వచ్చిన తర్వాత తీసుకుంటే. చూసారా ఎంత బాగున్నాయి, ఇప్పుడు ఎంత నీట్గా ఉన్నాయో, లోపల బ్లాక్ అనేది ఏమీ లేదు. ఇప్పుడు స్మెల్ కూడా అస్సలు రావట్లేదు, ఎందుకంటే మనం సాల్ట్ వేసాం, అలాగే లెమను పసుపు వేసి మంచిగా నాలుగైదు సార్లు క్లీన్ చేసిన తర్వాత ఇట్లా వాటర్లో ఉడకబెడితే దీంట్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేసింది. రొయ్యలు చాలామంది డైరెక్ట్గా అట్లా క్లీన్ చేసి కర్రీలో వేస్తారు, ఎప్పుడు అలా వేయకూడదండి. ఇంకా దానికి కావాల్సింది జీడిపప్పు, ఎన్ని ఉంటాయి, ఒక పదిహేను వరకు ఉంటాయండి, నానబెట్టేసాను. ఇవైతే కర్రీలో వేయించేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. కర్రీలో మధ్య మధ్యలో మనకి పంటి కిందకి తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. తర్వాత కొబ్బరి ఇదంతా వేయనులేండి, చిన్న ముక్క వేస్తాను. జీడిపప్పు ఇది కలిపి మిక్సీ పట్టేస్తాను. ఇంకా నేను చాలా వీడియోస్లో మీకు చెప్పాను కదా, నాన్ వెజ్కి ఎప్పుడైనా ఇట్లా ఫ్రెష్గా అప్పటికప్పుడు ఫ్రై చేసుకొని మసాలా దినుసులు పొడి చేసుకుంటే అరోమా అనేది చాలా అంటే చాలా బాగుండిద్దండి. ఇంక ఇప్పుడు మనకు కావాల్సింది ఆనియన్, పచ్చిమిర్చి, అవి కట్ చేస్తాను. ఇప్పుడు మనం royyalucurry మట్టి పాత్రలో ప్రిపేర్ చేద్దాం. మట్టి పాత్ర కడిగేసి పెట్టేశాను. దీనికి కంపల్సరీగా ఇట్లా చెక్క గరిటె యూజ్ చేయాలి, లేకపోతే మనకి ఇవి పగిలిపోయే అవకాశం ఉంది కాబట్టి స్టీల్ కూడా అస్సలు వాడకూడదు. అందరింట్లో ఇప్పుడు మంచిగా చెక్క అయి ఉంటున్నాయి కదా, నాన్ స్టిక్ వాటికి యూజ్ చేసుకుంటున్నారు, అటువంటిది యూజ్ చేస్తే సరిపోద్ది. గరం మసాలా పట్టేశాను. గరం మసాలా మంచి అరోమా వస్తుంది. ఇప్పుడే మిక్సీ వేసా. అలాగే జీడిపప్పు పేస్ట్ కూడా రెడీ చేశాను.
నాన్ వెజ్ ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. నేనైతే మనకి ఒలుస్తారు కదా, అవి ఒలిచిన తర్వాత కేజీ రొయ్యలు అయితే ఉన్నాయి, అవి కేజీకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఇంకా జీడిపప్పు అంటే ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవటం మన ఆప్షను, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ కంపల్సరీగా కొబ్బరి నానబెట్టిన జీడిపప్పు పేస్ట్ మాత్రం వేయండి, మనకి గ్రేవీ వచ్చిద్ది, చాలా బాగుంటుంది రుచి. జీడిపప్పు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క, యాలకులు యాడ్ చేశాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్.
ఆనియన్స్ మనకి స్పీడ్గా ఫ్రై అవ్వాలంటే లైట్గా సాల్ట్ యాడ్ చేశాను. ఎందుకంటే ఆనియన్స్లో పచ్చిదనం అంతా స్పీడ్గా పోయిద్ది. తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేశాను. పచ్చిమిర్చి ఇవి స్పైసీగా అయితే లేదండి. తర్వాత మనం రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేయాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఇంకా క్లీన్ చేసిన రొయ్యలు అలా వేశారంటే దాంట్లో ఉండే వాటర్ చాలా చూపించా కదా ఇందాక మీకు. అసలు నేను వాటర్ అనేది యాడ్ చేయలేదు, అయినా కూడా ఆ సాల్ట్ పసుపు వేయగానే ఎంత వాటర్ వచ్చిందో చూసారా. మీరు ఒకేసారి డైరెక్ట్గా అట్లా వేసేసారంటే ఆ వాటర్ కూడా కర్రీలో ఉండిపోయి నీచు వాసన వచ్చింది. royyalucurry మాత్రం ఎప్పుడు చేసినా కూడా కొంచెం ఆ వాటర్ అంతా పోయేంత వరకు ఉంచండి, లేకపోతే చక్కగా వడగిన్నెలో వేసేసేయండి. మీరు ఇలా కర్రీ చేశారంటే మసాలా కూడా చాలా తక్కువ పట్టిద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువ వేసేసుకోవచ్చు, కానీ మంచిగా గ్రేవీ అయితే వచ్చింది. ఎందుకంటే మనం జీడిపప్పు అలాగే పచ్చి కొబ్బరి చక్కగా మిక్సీ వేసాం కదా, బాగా మెత్తగా పేస్ట్ లాగా వేసుకుంటే మనకి గ్రేవీ వచ్చిద్ది. గ్రేవీ కోసం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లా యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆయిల్లో మనకి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం గ్రేవీలాగా వచ్చిద్ది. లేకపోతే పచ్చి పచ్చిగా అలా ఉంటే మనకి గ్రేవీ రాదండి. తిక్కు గ్రేవీ రావాలంటే ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే నానబెట్టిన జీడిపప్పు పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఇంకా సిమ్లో పెట్టేసుకుంటే మంచిగా కుక్ అయిద్ది, అది కూడా మాడిపోకుండా ఉండిద్ది. హైలో పెట్టేసామంటే ఊరికనే మాడిపోయిద్ది మనకి మసాలా. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి అందుబాటులో లేకపోతే ఎండు కొబ్బరి అయినా కూడా వేసుకోవచ్చు. కాకపోతే డైరెక్ట్గా అట్లా వేయకుండా అది కూడా నానబెట్టేసేయండి. ఇప్పుడు చూసారా మనకి కొబ్బరి జీడిపప్పు పేస్టు అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, అది యాడ్ చేశాను. ఒకవేళ మీకు ఇష్టమైతే లాస్ట్లో డెకరేషన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేశాను. మనకి రొయ్యలతో పాటు కారం కూడా మంచిగా పట్టిద్ది కదా రొయ్యలకి ఫస్టే వేసేస్తే. ఇంకా రొయ్యలు ఆల్రెడీ మనం హాఫ్ బాయిల్ చేసి తీసాం కదా, ఎక్కువసేపు ఉడకబెట్టడం కన్నా ఇట్లా చేసుకుంటే బాగుండిద్ది రొయ్య తినేటప్పుడు.
నేను మట్టి పాత్రలో చేసా కదా, మట్టి పాత్ర హీట్ అవ్వటానికే చాలా టైం పట్టిద్ది. ఆ వేడి అనేది బాగుండిద్ది కాబట్టి నేను మీడియం ఫ్లేమ్లో సిమ్లోనే పెట్టేసి కర్రీ ప్రిపేర్ చేశాను. అడుగైతే అస్సలు అంటుకోదండి మనకి, ఎందుకంటే ఇది చాలా మందంగా ఉండిద్ది కదా. చికెన్ కర్రీకైనా బిర్యానీకైనా కూడా బాగుండిద్ది, అడుగు మాడకుండా ఉండిద్ది. మనం మామూలుగా చేసుకునేటట్టయితే అడుగు కొంచెం అంటుకుపోతూ ఉండిద్ది వాటర్ లేకపోతే. వాటర్ అయితే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అడుగు మాడకుండా సిమ్లో పెట్టేసి లైట్గా ఫ్రై చేశాను. ప్రాన్స్ కూడా యాడ్ చేసిన తర్వాత రొయ్యలు కూడా యాడ్ చేసి లైట్గా గరం మసాలా కూడా వేసేసాను. మనకి ఆ రొయ్యలకు బాగా పట్టిద్ది. ఇంకా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ వేసానండి. మనకి మిక్సీ జార్లో ఇందాక జీడిపప్పు పేస్ట్ పట్టా కదా, ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసాను. ఇంకా మనకి గ్రేవీ కోసం ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, చక్కగా వచ్చిద్ది గ్రేవీ. కొబ్బరి జీడిపప్పు పేస్ట్ అన్నీ వేసాం కదా, ఎక్కువ వాటర్ లేకుండా తక్కువ వాటర్ వేసినా కూడా మనకి కర్రీ అంతా రెడీ అయ్యేపాటికి ఎక్కువగా గ్రేవీ మాత్రం వచ్చిద్ది. చాలా తక్కువ గ్రేవీ ఉన్నా కూడా బిర్యానీకి కానీ రైస్కి కానీ చాలా బాగుండిద్ది. చాలామంది గోంగూర రొయ్యలు కూడా చేసుకుంటారు. మీరు అట్లా గోంగూర వేసేటట్టయితే పక్క స్టవ్ మీద కొన్ని పచ్చిమిర్చి గోంగూర ఉడకబెట్టేసి మెత్తగా మెదిపేసి అది కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా చాలా బాగుండిద్ది. చూసారా, తక్కువ వాటర్ వేసినా కూడా మనకి మంచిగా గ్రేవీ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మాత్రం ఇలా ట్రై చేయండి, మీకు తప్పనిసరిగా నచ్చిద్ది కర్రీ. అలాగే మనకి గరం మసాలా కూడా అప్పటికప్పుడు పట్టుకుంటే అరోమా అనేది చాలా బాగుండిద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరు గమనించే ఉంటారు, ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి వేసింది లేకపోతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న దానికి తేడా ఈజీగా తెలిసిద్ది మీకు. మనకైతే royyalucurry రెడీ అయిపోయిందండి. ఆయిల్ చూసారా సపరేట్ అయిపోయింది. మనకి అలా ఆయిల్ సపరేట్ అయిపోతే కర్రీ మాత్రం సూపర్గా ఉండట్టే. ఇలా చేశారంటే రెస్టారెంట్లో చేసినట్టే అనిపించిద్ది మీకు. గ్రేవీ చూసారా ఎంత బాగా వచ్చిందో తిక్కుగా. సాల్ట్ చెక్ చేశాను, కొంచెం సరిపోలేదు. లాస్ట్లో అయితే సాల్ట్ అలాగే గరం మసాలా యాడ్ చేశాను. ఫస్ట్ కొంచెమే వేసా కదా మసాలా, మనకి ధనియాలు గరం మసాలాకు సంబంధించిన మొత్తం ఒకటే పొడి చేసా కాబట్టి ఫస్ట్ కొంచెం వేసాను. తర్వాత మిగతా పొడి కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. royyalucurry అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు టమాటా యాడ్ చేయకుండా లేకపోతే గోంగూర యాడ్ చేయకుండా చేయాలంటే ఇలా ట్రై చేయండి, మంచిగా గ్రేవీ వచ్చిద్ది. వైట్ రైస్కి కానీ బిర్యానీకి బగారా రైస్కి కూడా చాలా బాగుండిద్ది. ఇంక ఇట్లా చేసుకున్నారంటే పుల్కాకు కూడా తినొచ్చు, ఇష్టపడే వాళ్ళు పూరీకి వాటికి కూడా తినేయొచ్చు, అంత అద్భుతంగా ఉండిద్ది.
కానీ ఎప్పుడు రొయ్యలు తీసుకొచ్చినా ఫస్ట్ క్లీన్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. మీకు కర్రీ టేస్టు తెలిసిద్ది ఈజీగా. ఇంకా royyalucurry అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేశాను. పూర్తిగా స్టవ్ ఆపేసిన తర్వాత కూడా మట్టి పాత్రలో ఐదారు నిమిషాలు ఉడుకుతానే ఉండిద్దండి. అందుకనే స్టవ్ ఆపేసాను. ఎందుకంటే దీనికి వేడి అనేది ఎక్కువ ఉండిద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
పొద్దునే పండు రోడ్డు మీద తెప్పించా మన.